వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు మేరకు వెన్నుపోటు దినంగా నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని జగ్గంపేట నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ తోట నరసింహం అన్నారు. జగ్గంపేట శివారు కోనేరు వీధి వద్ద నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. నాలుగు మండలాల నుంచి భారీ స్థాయిలో వైసీపీ నాయకులు పాల్గొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా నరసింహం మాట్లాడుతూ ఎన్నికల ముందు అబద్ధపు హామీలు ఇచ్చారని, ప్రజలు వాటిని నమ్మి ఓట్లు వేయడం జరిగిందన్నారు. దమ్ము ధైర్యం ఉంటే ఇచ్చిన హామీలు అమలు చేయాలని అన్నారు. సూపర్ సిక్స్లో పెన్షన్ విధానం ఒకటే అమలు చేయడం జరిగిందని, మహిళలకు ఉచిత బస్సు పథకం ఏమైందని ప్రశ్నించారు. నిరుద్యోగ భృతి నెలకు మూడు వేలు ఇస్తామని అన్నారని, మహిళలు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారికి నెలకు పదిహేను వందలు, రైతాంగానికి పెట్టుబడికి ఇచ్చిన హామీలు ఏమయ్యాయని అన్నారు. ఏ రకంగా వెన్నుపోటు పొడిచి టీడీపీలోకి వెళ్లారో నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసునని అన్నారు. ఒక పార్టీ గుర్తుపై గెలిచి వేరే పార్టీలోకి వెళ్లడం వెన్నుపోటు కాదా అని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువజన విభాగం జనరల్ సెక్రటరీ తోట శ్రీరామ్జీ, జగ్గంపేట మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రావుల గణేష్ రాసా, టౌన్ అధ్యక్షులు కాపవరపు ప్రసాద్, తోట బాబ్జీ, జగ్గంపేట నియోజకవర్గ వాణిజ్య విభాగం అధ్యక్షులు కరటూరి వీర్రాసు, కాకినాడ జిల్లా బూత్ కమిటీ అధ్యక్షుడు వమ్మి రఘురాం, గండేపల్లి వైసీపీ మండల అధ్యక్షులు మద్దిపట్ల రామకృష్ణ చౌదరి, గండేపల్లి మండల అధ్యక్షులు చెలగల దొరబాబు, గోకవరం మండల పార్టీ అధ్యక్షులు పాటి రాంబాబు, రామకుర్తి మూర్తి, గోకవరం ఎంపీపీ శ్రీవల్లి వీరబాబు, నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షులు గుల్లా ఏడుకొండలు, కిర్లంపూడి పార్టీ అధ్యక్షులు పెనుగాటి రాజేష్, రామకుర్తి జగాలు, సప్పా రఘు, వరుపుల సూరిబాబు, కరుటూరి శ్రీనివాస్, తోట అయ్యన్న, గుర్రం మహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ఈరోజు వెన్నుపోటు దినంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపువ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మన జగ్గంపేట నియోజకవర్గంలో జగ్గంపేట మరి యొక్క ప్రధాన కేంద్రంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చాలా శాంతియుతంగా మరి గంట నుంచి మనం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి మరి వేలాదిగా మరి నాలుగు మండలాలకు సంబంధించి గోకవరం కానీ, జగ్గంపేట కానీ, గండేపల్లి కానీ, కిర్లంపూడి మండలాల నుంచి భారీ స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోదరి సోదరులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మరి కవర్ చేసినటువంటి మరి మీడియా సోదరులందరికీ కూడా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం మరి మనందరికీ తెలుసు. ఎన్నికల ముందు చాలా రకాలైన అబద్ధాలు హామీలు ఇచ్చారు మరి కూటమి నేతలు అందరూ కూడా. మేము వస్తే అది చేస్తాం ఇచ్చేస్తామని చాలా హామీలు ఇచ్చారు. ప్రజలు వాటిని నమ్మి వారికి ఓట్లు వేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. దాని మూలంగా నెగ్గే తప్ప మామూలుగా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు కాదు అది. అలాగే మహిళలతో పాటుగా మరి మరి నిరుద్యోగ భృతి అన్నారు.
నిరుద్యోగ భృతి అంటే చదువుకున్నటువంటి విద్యార్థులు విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో మరి నిరుద్యోగులు, వారి కోసం నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నారు. అది ఈ రోజు వరకు కూడా హామీ కాలేదు, అమలు చేయలేదు. అలాగే మహిళలు పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి నెలకి పదిహేను వందలు అన్నారు, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. అది కూడా అమలు జరగలేదు. అలాగే రైతాంగానికి సంబంధించి పెట్టుబడి సాయంగా ఇరవై వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఈ రోజు వరకు కూడా ఆ పెట్టుబడి సాయం అనేది కూడా గతంలో ఎప్పుడు కూడా లేదు ఈ సంవత్సరం కాలం.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు జగ్గంపేట నియోజకవర్గ కేంద్రంలో మా ప్రీతమ నాయకులు తోట నరసింహం గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఒక్క చంద్రబాబు నాయుడు గారు కాదు, కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీకి సంబంధించినటువంటి ఇతర నేతలు అందరూ కలిసి ఎన్నికల్లో గెలుపొందితే సూపర్ సిక్స్ పథకాలు అమలు పరుస్తామని, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటటువంటి పథకాల కన్నా అధిక మొత్తంలో పథకాలు ఇస్తామని, జగన్మోహన్ గారు రెడ్డి గారు కొనసాగిస్తున్నటువంటి అన్ని రకాలైనటువంటి పథకాలని, వాలంటీర్ వ్యవస్థని అన్నీ కూడా కొనసాగిస్తామని హామీలు ఇచ్చి సంవత్సరం గడిచినటువంటి ఈ రోజుకి కౌంటింగ్ అయ్యి ఒక సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంగా ఈ రోజు వరకు ఒక్క హామీని కూడా నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు అని చెప్పి మనందరం కూడా చెప్పక తప్పదు. దీనికి నిరసనగా ప్రజలు ఏదైతే ఆశపడి మోసపోయారో ఆ మోసపోయిన దానికి ఈరోజు వెన్నుపోటు దినంగా పార్టీ పిలిపించింది. ఆ పిలుపులో భాగంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అలాగే కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో ఈ నిరసన కార్యక్రమాలు ఆయా నియోజకవర్గ కోఆర్డినేటర్ గారి సమక్షంలో ఎంఆర్ఓలకి పెద్ద ఎత్తున వినతిపత్రాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం జరిగింది. కళ్యాణ్ గారి మనం చెప్పక తప్పదు. మరి ఇటువంటి పాలనని ఎప్పుడు ఎక్కడ ఏ విధమైనటువంటి ఇబ్బంది వచ్చినా ప్రజల పక్షాన పోరాటం చేసినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఎటువంటి పిలుపునిచ్చినా పార్టీకి సంబంధించి అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు ఆ పార్టీ కేడర్ ఎవరైతే ఉన్నారో కేడర్ అందరూ కూడా చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఇక జగ్గంపేటకు సంబంధించి నిన్న నాయకులు మాట్లాడుతూ ఉన్నారు ప్రెస్ మీట్ పెట్టి, దారుణంగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం, విశ్వసనీయత గురించి మాట్లాడటం, నిజంగా నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎక్కడ కూడా మచ్చలేని నాయకుడు అని చెప్తున్నటువంటి నాయకులు మరొకసారి వాళ్ళే చెక్ చేసుకోవాలా, మేమంటే బాగోదు, వయసులో పెద్దవాళ్ళు కాబట్టి ఎన్ని పార్టీలు మారారో, ఏ రకంగా రాజకీయాలు చేశారో, ఈ రోజు ఏ రకమైనటువంటి పరిపాలన చేస్తున్నారో అన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు.